ఏలూరు జిల్లా వ్యాప్తంగా కలిదిండి మండలంలో 2 రోజులుగా వర్షాలు పడుతున్నాయి. వర్షాల కారణంగా శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారి ఆలయం స్వయంభూ నీటితో మునిగిపోయింది. కార్తీక మాసం కావడంతో దర్శించుకోవడానికి భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. గర్భగుడిలో వరద నీరు వచ్చి చేరింది. వర్షాకాలం వస్తుంటే వచ్చే భక్తులకు ఇబ్బంది కలుగుతుందని పురాతన గుడి చోళులు నిర్మించిన గుడి కావడంతో క్రిందికి ఉండి వర్షాకాలంలో వర్షానికి నీట మునుగుతుందని గుడిని జీర్ణోద్ధారణ చేసి ఎత్తు పెంచాలని భక్తులు కోరుతున్నారు. ఈ సందర్భంగా ఎండోమెంట్ ఈవో చంద్రశేఖర్ మాట్లాడుతూ పురాతన ఆలయం కాబట్టి గోడలు వెంబడి నీరు గుడి లోపలికి వస్తుందని భక్తులకు అసౌకర్యం కలగకుండా దర్శనం చేసుకునే విధంగా నీటిని పంపు మోటార్లతో బయటికి తోడుతున్నామని, ప్రభుత్వం ఈ ఆలయాన్ని జీర్ణ ఉద్ధరణ చేసి ఎత్తు పెంచే విధంగా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం తరపున పనులు మొదలు పెట్టామని వెల్లడించారు.
సత్యనారాయణరాజు, ఏలూరుపాడు. ప్రతినిత్యం వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాం. ఇది దక్షిణ కాశీగా పేరొందింది. ఇది వెలిసే దొరికిన స్వయంభూ క్షేత్రం. అన్ని రకాలుగాను మొన్నటిదాకా బాగుంది. ఇప్పుడు డెవలప్మెంట్స్లో కరెక్ట్ అయిన ఇది లేక ఈ మునిగిపోవటాలు ఇవి అవుతున్నాయి. పూర్తి కరెక్ట్ అయిన మేనేజ్మెంట్ లేదు. ఎండోమెంట్ వాళ్ళు పూర్తి సహకారం ఇచ్చి చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
రావు. ఇక్కడ కోటకల్దిన గ్రామం, ఏలూరు జిల్లా కలిదిండి మండలం కోటకల్దిన గ్రామంలో ఏం చేసి ఉన్నాం. శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి దేవస్థానం నుంచి మాట్లాడుతున్నాను. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఈ దేవస్థానం ఆవరణ మొత్తం వర్షాల కారణంగా మొత్తం మునిగిపోయిందండి. తర్వాత భక్తుల దర్శనానికి కూడా వీలు లేకుండా దారి మొత్తం దేవస్థానం లోపల గర్భగుడి లోపలికి నీళ్ళు చేరింది. ఇక్కడ దేవస్థానం సిబ్బంది, తర్వాత ఈవో గారు, గ్రామస్తుల సహకారంతో ఈ నీళ్లు తోటకు ప్రయత్నం చేస్తున్నారు. పైన వర్షాల కారణంగా ఇంకా నీళ్లు తగ్గలేదండి. ఈ దేవస్థానం చాలా పురాతనమైన దేవస్థానం. ఈ దేవస్థానం ప్రతినిత్యం కొన్ని వందల మంది భక్తులు దర్శించుకుంటారు. తర్వాత ఈ దేవస్థానానికి మంచి మహాశివరాత్రి సందర్భంగా ఉత్సవాలు బాగా జరుగుతాయి. తర్వాత ఈ దేవస్థానం ప్రముఖమైన ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి పంచారామ.